స్టార్ట్ చేద్దాం. మనకి ట్వంటీ థర్డ్ సెప్టెంబర్ రోజు కామారెడ్డి టౌన్ పిఎస్లో ఒక సిక్స్ ఇయర్ ఓల్డ్ అమ్మాయి పేరెంట్ కంప్లైంట్ మీద మనము ఒక సిక్స్టీ ఫైవ్ బిఎన్ఎస్ అంటే rape and POCSO, because minor అమ్మాయి కాబట్టి పోక్సో చట్టం కింద మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. మనము అక్యూజ్డ్ ఎవరో వెంటనే అసర్టైన్ చేసి అతన్ని కస్టడీలోకి తీసుకున్నాము. అండ్ గ్రావిటీ ఆఫ్ the కేసుని బట్టి మన ఒక డిఎస్పి ర్యాంక్ అధికారిని ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ని నియమించడం జరిగింది. అండ్ ఆయన నిన్న అక్యూజ్డ్ని రిమాండ్ చేయడం జరిగింది. దీంతో పాటుగా ఇన్వెస్టిగేషన్ ఓన్లీ వన్ డే అయింది కాబట్టి ఇన్వెస్టిగేషన్ మిగిలింది ఏదైతే ఉందో సైంటిఫిక్ లైన్స్ మీద మనం కంప్లీట్ చేస్తాము. Any evidence, medical evidence, C C T V footage, any other evidence that is there, proper scientific lines మీద మనం ఇన్వెస్టిగేషన్ అంతా తొందరలో కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తాము. అండ్ ఛార్జ్ షీట్ ఫైల్ చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్ట్ ఒకటి నియమించమని రిక్వెస్ట్ చేసి స్పీడీ ట్రయల్ ద్వారా ఈ అక్యూజ్డ్కి కఠిన శిక్ష పడే విధంగా మనం అందరం ఎన్షూర్ చేద్దాము. అండ్ ఈ కేసులో మనకి అక్యూజ్డ్ పీఈటీ టీచర్ మీద మనం సర్వేలెన్స్ హిస్టరీ షీట్ కూడా ఓపెన్ చేస్తాము. సో that ఇట్లాంటివి one criminal action but surveillance కూడా చాలా ఇంపార్టెంట్. హిస్టరీ షీట్ ఒకటి వెంటనే ఓపెన్ చేయడం జరుగుతుంది. అండ్ నిన్న జరిగిన సంఘటనల గురించి జీవదాన్ స్కూల్ దగ్గర అండ్ పోలీస్ స్టేషన్ బయట ఈ రెండు విషయాలకు సంబంధించి మనం రెండు స్పెసిఫిక్ కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఇంజూర్డ్, మన టౌన్ ఇన్స్పెక్టర్కి హెడ్ ఇంజురీ ఉంది, ఒక ఎస్ఐ కింద పడటంతో ఇంజరీస్ అయినాయి, అండ్ ఒక ఏఆర్ఎక్స్కి కాలు ఫ్రాక్చర్ అయింది. So we have booked cases regarding both these incidents. ఎటువంటి వైలెంట్ యాక్టివిటీస్కి రిసార్ట్ అయిన వాళ్ళ మీద we have zero tolerance. ఎవరైనా ఈ వైలెంట్ యాక్టివిటీస్ని ఇన్స్టిగేట్ చేసి ఈ ఈ కార్య ఈ ఈ అజిటేషన్లో దాన్ని వైలెంట్గా టర్న్ చేసిన వాళ్ళందరి మీద we will take very strict action. రెండు కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. మనకు C C T V footage and witness statements అవన్నీ ఉన్నాయి.
వైలెంట్ యాక్టివిటీస్కి మాత్రం there is zero tolerance. So we will take strict action after identifying specific persons. ఇప్పుడు ఎవరైతే మాబ్లో ఈ స్పెసిఫిక్ పనులు చేశారు, ఈ స్కూల్ ప్రాపర్టీ డ్యామేజ్ కావచ్చు ఆర్ పోలీస్ పర్సనల్కి ఇంజురీస్ కావచ్చు, వీళ్ళందరి మీద కూడా we will deal with them very strictly. Cases already register అయ్యాయి. ఏదన్నా డౌట్స్ ఉంటే we can.
Madam madam ఎంతమంది మీద కేసు కట్టారు?
So yes, మర్చిపో ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు కమ్యూనిటీ ఎల్డర్స్తో అందరితో కూడా మీడియాను అడ్రస్ చేయించడం జరిగింది. ఒకటి health condition of victim etcetera. ఇప్పుడు అసాల్ట్కి సంబంధించి తప్ప మనకి ఫిజికల్ ఇంజురీస్ ఏమీ లేవని మెడికల్ రిపోర్ట్లో కూడా ఉంది. సో ఎటువంటి rumours we should not believe firstly. And నిన్న ఒకళ్ళిద్దరు సోషల్ మీడియాలో in favour of some or the other share చేస్తే వాళ్ళని మనం ఇమీడియట్లీ వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడం we have initiated action. అలా రూమర్స్ స్ప్రెడ్ చేయడము, ఫాల్స్ విషయాలని తెలిసి కూడా మనం ఇతరులకు సర్క్యులేట్ చేయడము ఆర్ ఇతరులను రెచ్చగొట్టే విధంగా పోస్టులు పెట్టడం, ఇవన్నీ చట్ట ప్రకారం నేరం. So we will take action against all such on a timely basis. మేమే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాము. నిన్న ఈవినింగ్ కూడా మీడియాని రెండు సార్లు అడ్రస్ చేయడం జరిగింది. ఇవాళ కూడా చెప్తున్నాము. అరెస్ట్, రిమాండ్, కస్టడీలో తీసుకోవడం కూడా అందరి నోటీస్లో ఉంది. ఇప్పుడు మనం నిన్నటి ఇన్సిడెంట్స్ గురించి రిజిస్టర్ చేసిన రెండు case everybody informed and we will take strict action against whoever is involved in violent activities.
Madam, నిన్న హైదరాబాద్ నుంచి వచ్చేసి కొంతమంది వైలేషన్ సృష్టించే ప్రయత్నం చేశారంటున్నారు, అందులో వాస్తవం ఉందా?
వెరిఫై చేస్తామండి.
ఓకే, ఎంతమంది మీద కేసు కట్టారు మేడం?
ఇప్పుడు మనము క్రౌడ్లో చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళల్లో మంచి అంటే లీడర్స్ ఉండొచ్చు, పేరెంట్స్ ఉంటే ఇట్లా ఇండిస్క్రిమినేట్గా అందరి మీద కేసెస్ చేయకూడదు. మనము ప్రిలిమినరీలీ అయిన ఇన్సిడెంట్ మీద ఎఫ్ఐఆర్ చేసాము. స్పెసిఫిక్ ఇన్వాల్వ్మెంట్ ఎవరు ఉందో వాళ్ళని నిన్న రాత్రి వీడియోస్ ద్వారా అందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళ మీద we will take strict action.
Municipal చైర్పర్సన్తో పాటు కౌన్సిలర్ కూడా ఉన్నారు కదా మేడం, వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటారు?
Communal violence సృష్టించే
వీడియోస్ అన్నీ చూస్తున్నామండి. ఎవరెవరైతే ఈ ఇప్పుడు జెన్యూన్ గ్రీవెన్సెస్ కొంతమందికి ఉండొచ్చు, రిప్రజెంటేషన్ ఉండొచ్చు, దాంట్లో తప్పు లేదు. బట్ ఇన్స్టిగేట్ చేసి అక్కడికి రావడము, కొంతమందిని తీసుకొని రావడం, వారు వచ్చిన తర్వాత ఒక మాబ్ అనేది వైలెంట్ అయ్యేటట్టు చూడడం, దానికి there is no place in our society. So వాళ్ళ మీద వాళ్ళందరినీ మనం స్పెసిఫిక్గా ఐడెంటిఫై చేసి we will take strict action. రాత్రి సీసీటీవీ ఫుటేజ్ ద్వారా చాలా మంది పేర్లు లిస్ట్ అవుట్ చేశాము విత్ their photographs etcetera. వాళ్ళందరి మీద we are going To take action.
నిందితుడితో పాటు మరో మరో ఇద్దరు ఉన్నారని ప్రచారం జరుగుతుంది.
సో ఇవి ఇలాగ రూమర్స్ వస్తున్నాయి. మనకు పిటిషన్లో విక్టిమ్ వర్షన్ అవన్నీ చూసినప్పుడు మనకి ప్రిలిమినరీలీ వాళ్ళు చెప్పిన పేరు ఒకటి. ఫర్దర్ ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా we'll proceed on scientific lines. ఎవరిని కూడా స్పేర్ చేసేది లేదు.
మేడం, కమ్యూనల్ వైలెన్స్ సృష్టించే ప్రయత్నం బలంగా జరిగిందనే ఆరోపణ జనాలు అనుకుంటున్నారు.
ఇప్పుడు నిన్న అక్కడికి వచ్చిన అక్కడికి వచ్చి అజిటేట్ చేయడం చేయాల్సి చేసిన వాళ్ళని కనుక మనం గమనించినట్లయితే there are parents, there are some student organizations and there are some elders etcetera. So ఇప్పుడు ఒక కొంతమంది మిస్క్రియంట్స్ దాన్ని వేరే టర్న్ తీసుకుని వచ్చారు ఆ ఈవెంట్స్కి. వాళ్ళ మీద మనము ఫోకస్ పెట్టాలి, వాళ్ళ మీద మనం స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి. పాపకి ఫిజికల్ ఇంజురీస్ లేవు, she not, అంటే రూమర్స్ వచ్చాయి హాస్పిటల్లో ఉన్నారు, హెల్త్ బాగలేదు అని, అట్లాగా
కొందరు చనిపోయినట్లు కూడా
చనిపోయిందని.
నువ్వు అందుకే నిన్న మనము పర్టిక్యులర్లీ ఇష్యూ గురించి
ప్రచారం చేసింది.
నువ్వేం చేస్తే
I have also briefed the media and వాళ్ళ అంటే తెలిసిన ఎల్డర్స్ వాళ్ళతోటి కూడా మాట్లాడించడం జరిగింది. హెల్త్ కండిషన్ గురించి కానీ హాస్పిటల్ అయ్యారు హాస్పిటలైజ్ అయ్యి ఉన్నారని కానీ అవి ఏవి కూడా దయచేసి నమ్మకండి. అవన్నీ మనము అఫీషియల్ ఛానల్స్ ద్వారా కౌంటర్ చేస్తున్నాం, అలాగే ఏమి లేదు, నమ్మొద్దు అని. నా రిక్వెస్ట్ ఏంటంటే ఇంకా ఏదన్నా రూమర్స్ అవి వస్తున్నాయి, bring it to notice of police. మనము దాన్ని అక్కడే వెంటనే అది ట్రూ ఫాల్స్ అది వెరిఫై చేసి తప్పుది అయితే ఇప్పుడు తెలిసి తెలియక ఫార్వర్డ్ చేసిన వాళ్ళకి మనం కౌన్సిలింగ్ బైండ్ ఓవర్ చేయొచ్చు. కావాలని చేస్తున్న వాళ్ళ మీద ఖచ్చితంగా we should take criminal action, ఎందుకంటే అది మిస్చివస్ యాక్ట్.
మేడం, ఇది మీరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన తర్వాత కూడా పొలిటికల్ హైడ్రామా చేసారని చెప్పి కూడా ఆరోపణలు వస్తుంది.
ఇప్పుడు మనకి ఎఫ్ఐఆర్ ఇరవై మూడు తారీఖు రోజు రాత్రి రిజిస్టర్ అయింది, evening hours Sunday.
Sunday night
మనం నిన్న రిమాండ్కి పంపించాము. సో పిటిషన్లో మెన్షన్ చేసిన accused is already sent for remand by S D P O. So అక్కడ దాకా మనకి ఎవరిదన్నా ఇన్వాల్వ్మెంట్ ఉంది అనడానికి స్కోప్ లేదు, అంటే ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేశారు అనడానికి. ఫర్దర్ ఎవరి మీద అనుమానాలు ఉన్నాయి, ఇంకెవరిదన్నా ఇన్వాల్వ్మెంట్ ఉందంటే ఖచ్చితంగా ఇన్వెస్టిగేట్ చేస్తాం.
మేడం, రెండు కేసులు అన్నారు కదా మేడం, రెండు కేసులు ఎంతమంది మీద అయినాయి?
స్కూల్లో
అంటే మొత్తం ఈ విధ్వంసం
అంటే ఇప్పుడు మనం స్పెసిఫిక్ పర్సన్స్ ఐడెంటిఫై చేస్తున్నాం, ఎఫ్ఐఆర్స్ చేశాము. ఎఫ్ఐఆర్స్ చేసిన తర్వాత వీడియో ద్వారా మనము ఎవరు ఉన్నారు వాళ్ళు, ఇప్పుడు మనం కేసు పెట్టినప్పుడు అందరి పేర్లు తెలియవు ఎవరి, బట్ మనకి we have strong scientific evidence, we have C C T V footage, we have other witnesses who are telling.
ఈ
So
ఆ పాప ఏజ్ ఎంత ఉండదు?
విధ్వంసానికి సంబంధించి మాత్రమే రెండు కేసులు చేశారు.
six years
Six years.
ఈ విధ్వంసానికి సంబంధించి రెండు కేసులు చేశారు.
అవునండి. నిన్న అంటే జీవదాన్ స్కూల్ దగ్గర ఒకటి, పోలీస్ స్టేషన్ దగ్గర ఒకటి, రెండు కేసెస్ చేశాము. అండ్ మనకి వీడియోస్లో ఎవరైతే వైలెంట్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళ మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం.
Near by ఎంతమంది కేసు చేశారు? ఎంతమంది?
రెండు కేసెస్ చేశాము, పర్సన్స్ రిమాండ్ వరకు will start.